చిక్కటి గ్రేవీతో మామూలు మటన్ కర్రీ కంటే కూడా కాస్త ముదురు ఎరుపు రంగులో ఉండే ముల్లంగి మటన్ కర్రీ తయారీని చూసేద్దాం. విందులు వినోదాలతో ఆనందంగా కలిసి గడిపే సమయంలో ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లను కూడా చేసుకోవడం చాలా అవసరం. మంచి లేతగా ఉన్నటువంటి మటన్ తీసుకొని ముల్లంగి లేదా ములక్కాడలను కలిపి వండి వంటకాల రుచిని పెంచుకోవచ్చు. దీని తయారీ కోసం ఇక్కడ నేను ఎముకతో కూడి ఉండేటటువంటి మటన్ని 1.5 కేజీన్నర మోతాదులో తీసుకుంటున్నాను. చాలా శక్తివంతమైనటువంటి ప్రోటీన్ ఆహారం మటన్. తాజాగా ఉంటే టేస్ట్ డబుల్. దీనిలోకి ఈ సైజులో ఉండే 2 ముల్లంగి గడ్డల్ని పెద్ద ముక్కలుగా ఇలా కట్ చేసి తీసుకోవాలి. ఉల్లిపాయ, టమాటాలని కూడా ఈ విధంగా కట్ చేసి తీసుకోవాలి. కాస్త లోతుగా ఉండి వెడల్పుగా ఉండేటటువంటి ప్యాన్ కుక్కర్ తీసుకుంటే మటన్ వండడానికి సులువుగా ఉంటుంది. కేజీన్నర మోతాదులో మటన్కి ఇక్కడ నేను అరకప్పు మోతాదులో నూనెని తీసుకుంటున్నాను. మీడియం సైజులో ఉండేటటువంటి 2 ఉల్లిపాయల్ని ఈ విధంగా సన్నగా తరుక్కొని తీసుకోవాలి. అలాగే 4 పచ్చిమిర్చి చీలికల్ని కూడా వేసి మంటని మీడియం హీట్లో ఉంచి కుక్కర్ పైన మూత పెట్టి మగ్గించాలి. ఉల్లిపాయలు త్వరగా మగ్గాలి అనుకున్నప్పుడు పైన కొద్దిగా ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి. పెద్ద వంటలు చేసేటప్పుడు ఇలా కొద్దిగా ఉప్పు వేసి మగ్గించుకున్నట్టయితే ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి. ఉల్లిపాయలు ఈ విధంగా రంగు మారిన తర్వాత చిన్న మెంతి కూరని ఒక కట్ట మోతాదులో వేసుకోవాలి. మామూలు మటన్ కర్రీలో కూడా మెంతి కూరని వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ కూరతో పాటుగా టమాటాలని ఇంకా ముల్లంగిని కూడా వేసి బాగా కలుపుకోవాలి. మంటని మీడియం హీట్లో ఉంచి మూత పెట్టి ఒక 2 నిమిషాల సేపు మగ్గించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి 2 టీ స్పూన్ల మోతాదులో అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇంకా కొద్దిగా సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీరని కూడా వేసి బాగా కలపండి. మంట తగ్గించి క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి మటన్ ముక్కల్ని ఇందులో వేయండి. ఈ విధంగా మటన్ ముక్కల్ని వేసిన వెంటనే టేస్ట్కి సరిపడా ఉప్పుని, కొద్దిగా పసుపుని, అలాగే వీటితో పాటుగా 2 చిటికీల మోతాదులో గరం మసాలా పౌడర్ని కూడా వేసి బాగా కలపండి. వీటిని బాగా కలిపిన తర్వాత మంటని మీడియం హీట్లో ఉంచి నార్మల్గా మూత పెట్టి మగ్గించండి. ఉప్పు వేసాము కాబట్టి మటన్లో ఉండేటటువంటి నీరంతా కూడా ఈ విధంగా బయటికి వచ్చేస్తుంది. ఈ టైంలో టేస్ట్కి సరిపడా కారం పొడిని, 2 టీ స్పూన్ల మోతాదులో వేయించిన ఎండు కొబ్బరి పౌడర్ని వేసుకోవాలి. కారం ముక్కలకి పట్టే విధంగా బాగా కలుపుకొని మూత పెట్టి 5 నిమిషాల సేపు మగ్గించాలి. ఈ లోపల ముక్కల్లో ఉండేటటువంటి వాటర్ పూర్తిగా ఎగిరిపోతుంది. ఈ విధంగా నీరంతా ఎగిరిపోయిన తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ని వేసుకోవాలి. ఇక్కడ నేను అర లీటర్ మోతాదులో వేస్తున్నాను. కుక్కర్ పైన మూత పెట్టి 6 విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరి నార్మల్గా పోయిన తర్వాత మూత తీయాలి.
మటన్ ముదురుగా ఉన్నట్టయితే ఇంకో 2 విజిల్స్ని ఎక్కువగా పెట్టొచ్చు. మంటని మీడియం హీట్లో ఉంచి 2 టేబుల్ స్పూన్ల మోతాదులో ధనియాల పౌడర్ని వేసుకోవాలి. మటన్తో పాటుగా కలిపి ఉడికించాం కదా ముల్లంగి, అయినా సరే మనకు అవి ఏమీ విరిగిపోవు కూడా. ముల్లంగి ములక్కాడలే కాకుండా బేబీ పొటాటోస్ను కూడా మటన్తో కలిపి వండవచ్చు. మామూలు మటన్ కర్రీ కంటే కూడా ముదురు ఎరుపు రంగులో మంచి మసాలా ఘాటుతో చిక్కటి రసాన్ని కలిగి ఉండే ఈ ముల్లంగి మటన్ కర్రీ చాలా టేస్టీగా ఉంది. రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.